గోవిందా గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ప్రతి సంవత్సరం రెండు వేల ఆరు నుంచి ఇప్పటివరకు పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి సంవత్సరం పాదయాత్రగా పూర్తి చేశాము. ఇది పంతొమ్మిదోసారి పాదయాత్ర మొదలుపెట్టాము. ఈరోజు మా సీఐ గారు, స్థానిక నాయకులు రవీంద్ర రెడ్డి గారు అందరూ మమ్మల్ని ఇక్కడి నుంచి సాగనంపేదానికి వచ్చిన దానికి చాలా సంతోషం. ప్రజలందరూ సుఖశాంతులతో, అష్ట ఐశ్వర్యాలతో, భోగభాగ్యాలతో తొలతూగాలని కోరుకుంటూ మా సంగం గ్రామం, మా జిల్లా, రాష్ట్రం అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సకాలంలో పాడి పంటలు, వ్యవసాయానికి కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని కోరుకుంటూ ఈ గ్రామం తరపున పంతొమ్మిదోసారి పాదయాత్ర మీద బయలుదేరడానికి అందరికీ ధన్యవాదాలు.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.